మీరందరూ లేకుండా కూర్చోండి, వెళ్ళిపోండి.
ఈరోజు మనకి 19 ఫిబ్రవరి మనం ఇక్కడ ఎయిమ్స్ మంగళగిరికి రావడం జరిగింది. ముత్యాల సరస్వతి అని విజయవాడకి చెందిన మహిళ అన్ఫార్చునేట్గా 14 ఫిబ్రవరి రోజు ఒక రోడ్డు యాక్సిడెంట్ ప్రమాదంలో తీవ్రంగా గాయమయ్యారు. 15th ఫిబ్రవరి ఎయిమ్స్కి తెచ్చి జాయిన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా చాలా క్రిటికల్ కండిషన్లో వెంటిలేటర్ మీద ఉన్నారు. అయితే నిన్న అంటే 18 ఫిబ్రవరి రోజు కమిటీ ద్వారా ఆవిడని బ్రెయిన్ డెడ్గా డిక్లేర్ చేశారండి. అప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు అలాగే ఎయిమ్స్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు, డాక్టర్స్ కూడా చాలా కౌన్సిలింగ్ ఇవ్వడంతో వాళ్ళ ఫ్యామిలీ ఆవిడ అవయవాలని దానం చేయాలి అని నిర్ణయించుకున్నారు. సో ఇంత పెద్ద డెసిషన్ని తీసుకున్నందుకు వాళ్ళ ఫ్యామిలీకి కృతజ్ఞతలు. అలాగే కౌన్సిలింగ్ ఇచ్చిన ఎయిమ్స్ వాళ్ళకు కూడా మనం చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి. మనందరికీ తెలుసు, ఒక పక్క ఆవిడని కోల్పోయిన బాధలో ఉన్న ఎంతో మందికి ఎన్నో జీవితాలను ఇవ్వడానికి వాళ్ళు ఇంత పెద్ద మంచి ఆలోచనతో ఈ స్టెప్ తీసుకున్నారు. అయితే నాకు ఇక్కడ ఏం చెప్పారంటే, ఆవిడ రెండు కిడ్నీలు, ఒక లివరు, ఇంకా రెండు కళ్ళని కూడా దానం చేశారండి. అయితే ఇది మణిపాల్ హాస్పిటల్ ఇక్కడ మనకి ఏదైతే ఉందో తాడేపల్లిలో, అలానే ఎయిమ్స్ మంగళగిరిలో ఒకటి, అండ్ ఎల్వి ప్రసాద్ I institute వాళ్ళకి కూడా రెండు కళ్ళని దానం చేశారు. సో ఈ సందర్భంగా 2024, 2024 August నెలలో మనకి గవర్నమెంట్ జీవో ప్రకారం ఇలా అవయవాలని దానం చేసిన వాళ్ళకి ప్రభుత్వ లాంఛనాలతో వాళ్ళకి వీడుకోలు తెలపాలని మనకి ఉంది. అందుకని గుంటూరు జిల్లా District Collector and District Magistrate ma'am ఆథరైజేషన్తో ఇక్కడికి సబ్ కలెక్టర్గా నేను వచ్చి రావడం జరిగింది.
Thankful and grateful the victim's family. And this is again milestone for the AIIMS Mangalagiri doing the multiple organ transplantation. So we are very, very thankful to the public also and the government of the Andhra Pradesh also. Thank you very much.
Thank you.
Thank you.